ముప్పై. యమ ఇతరుల పట్ల గౌరవం అనేది. ఒకటి. అహింస, జీవితంలో అహింసను పాటించడం. రెండు. సత్య, అబద్ధాలు చెప్పకుండా ఉండడం. మూడు. ఆస్తేయం, మనవి కాని వస్తువులను తీసుకోకుండా ఉండడం లేదా దొంగలించకపోవడం. నాలుగు. అపరిగ్రహం, లోభం లేనితనం. ఐదు. బ్రహ్మచర్యం, ఉన్నత ఆదర్శాల అవగాహనతో వ్యవహరించడంపై ఆధారపడి ఉంటుంది. ముప్పై ఒకటి. అన్ని విధాలుగా సామాజిక గౌరవం లేదా హోదాలను, సమయం లేదా పరిస్థితులను పట్టించుకోకుండా ఇతరుల పట్ల గౌరవం చూపడం గొప్ప ధర్మం. ముప్పై రెండు. నియమ. ఒకటి. శౌచ, పరిశుభ్రత. రెండు. సంతోషం, సంతృప్తి. మూడు. తపస్సు, స్వీయ క్రమశిక్షణ. నాలుగు. స్వాధ్యాయము, తమ అనుభవాల నుండి నేర్చుకోవడం. ఐదు. ఈశ్వర ప్రణిధాన, విధిని అంగీకరించడం. ముప్పై మూడు. అమలుకు సంబంధించిన అనిశ్చితిని వ్యతిరేక దిశలో దిశానిర్దేశం చేయడం ద్వారా అధిగమించవచ్చు. ముప్పై నాలుగు. హింస. హింసాత్మక ఆలోచనలు బాధను మరియు అజ్ఞానాన్ని కలిగిస్తాయి. అప్పుడు మీరు నేరస్తులా, ఆదేశాలు ఇచ్చేవారా, ప్రేరేపించేవారా, దురాశ, కోపం లేదా భ్రాంతి ద్వారా ప్రేరేపించబడ్డారా, లేదా చిన్న, మధ్యస్థ, పెద్ద స్థాయి చర్య ఇందులో ఉందా అనేది తేడా లేదు. అందుకే మిమ్మల్ని మీరు వ్యతిరేక దిశలో నడిపించుకోవడం సహాయపడుతుంది. ముప్పై ఐదు. అహింస. మీరు అహింస పద్ధతిని పాటించిన తర్వాత మీ పరిసరాలలో అన్ని శత్రుత్వాలు వదిలివేయబడతాయి. ముప్పై ఆరు. సత్య. సత్యధర్మాన్ని పాటించిన తరువాత ప్రతి ప్రకటన సత్య ఫలితానికి ఆధారం అవుతుంది. ముప్పై ఏడు. ఆస్తేయం. దొంగతనం చేయకపోవడం అనేది పాటించిన తర్వాత అన్ని సంపదలు అందుబాటులో ఉంటాయి. ముప్పై ఎనిమిది. బ్రహ్మచర్యం. ప్రతి చర్యను ఉన్నత ఆదర్శం యొక్క అవగాహనతో చేయడం వలన అపారమైన బలం కలుగుతుంది.
ముప్పై తొమ్మిది. అపరిగ్రహం. లోభత్వం లేకుండా ఉండడం వలన భూమిపై జీవిత లక్ష్యానికి సంబంధించిన జ్ఞానాన్ని కలిగిస్తుంది. నలభై. శౌచం, స్వచ్ఛత భౌతికతను విడిచిపెట్టి బాహ్య వస్తువులతో శారీరక సంబంధాన్ని నిలిపివేస్తుంది. నలభై ఒకటి. అలాగే స్పష్టత, పరిశుభ్రత, ఉల్లాసం, ఉద్దేశ్యత, ఇంద్రియాలపై ఆధిపత్యం వహించే సామర్థ్యం చివరికి స్వీయ సాక్షాత్కారానికి దారితీస్తుంది. నలభై రెండు. సంతోషం, సంతృప్తి వైఖరి అద్వితీయమైన ఆనందం, మానసిక ఓదార్పు, ఆనందం మరియు సంతృప్తికి దారితీస్తుంది. నలభై మూడు. తపస్సు, స్వీయ క్రమశిక్షణ ద్వారా మానసిక మలినాలు నాశనం అవుతాయి. శరీరం మరియు ఇంద్రియాలు అతీంద్రియ శక్తులను పొందుతాయి. నలభై నాలుగు. స్వాధ్యాయం, స్వీయ అధ్యయనం మరియు మీ గురించి మీరు ఆలోచించడం వలన మీకు కావలసిన కోరదగిన వాటిలో ఉత్తమమైన వాటిని పరిచయం చేస్తుంది. నలభై ఐదు. ఈశ్వర ప్రణిధానం, మీ విధిని మీరు అంగీకరించడం ద్వారా మీరు సమాధి, స్వీయ జ్ఞానం మరియు సిద్ధి, అతీంద్రియ శక్తిని సాధిస్తారు. నలభై ఆరు. ఆసన, యోగాను బలంగా మరియు విశ్రాంతి పద్ధతిలో సాధన చేయడం వలన భౌతిక శరీరంతో సామరస్యం ఏర్పడుతుంది. నలభై ఏడు. సమపత్తి, ఈ విషయములో విజయానికి కీలకం కృషితో సాధన. ఇది క్రమంగా సులభం అవుతుంది, లోతైన ధ్యానంతో కలిపి ఉంటుంది. నలభై ఎనిమిది. దీని ఫలితంగా జీవితం యొక్క ద్వంద్వ సిద్ధాంతంపై విజయం లభిస్తుంది. నలభై తొమ్మిది. Pranayama, భౌతిక శరీరంతో సామరస్యం సాధించిన తర్వాత రేచక, పూరక ద్వారా ఉత్పన్నమయ్యే కదలికకు అంతరాయాన్ని మీరు మీ శక్తిని సమన్వయం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. యాభై. రేచక, పూరక, కుంభకం సాంకేతికత, సమయం మరియు సంఖ్యను చాలా ఖచ్చితంగా చాలా కాలం పాటు నియంత్రించాలి.
యాభై ఒకటి. నాలుగు స్థాయిలలో ఉన్న ప్రాణాయామము సాంకేతికత చివరికి రేచక లేదా పూరక తర్వాత కుంభకాన్ని అధిగమిస్తుంది. యాభై రెండు. నిజమైన స్వయం వెలుగుని లేదా కాంతిని కప్పి ఉంచే ముసుగు అప్పుడు అదృశ్యమవుతుంది. యాభై మూడు. ధారణ మరియు ఆలోచనల సామరస్యం కోసం మనస్సు సామర్థ్యాన్ని అభివృద్ధి చేస్తుంది.
యాభై నాలుగు. ప్రత్యాహారం. ఇంద్రియాలు బాహ్య వస్తువులతో నిమగ్నమవ్వడం మానేసినప్పుడు భావోద్వేగాలతో సామరస్యం సాధించబడుతుంది మరియు తద్వారా మానవులలో మారే చిత్తం విషయం నిజమైన స్వభావాన్ని పోలి ఉంటుంది.
ఈ విధంగా మీరు మీ ఇంద్రియాలపై అత్యున్నత ఆధిపత్యాన్ని పొందుతారు.